జై వాసవి. VCI వారి నిత్యవార్త సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. డాన్ టు డస్క్ లో 6 కార్యక్రమాలకి పట్టం. తెలంగాణ, తమిళనాడులో విస్తృతంగా గరుకు స్తంభాల స్థాపన. VCI news. Don to dusk లో 6 కార్యక్రమాలకి పట్టం. తెలంగాణ, తమిళనాడులోని విస్తృతంగా గరుకు స్తంభాల స్థాపన. జూన్ 14, 15 తేదీలలో 2 రోజుల పాటు 1, 3, 4, 5 లెవెల్లో జిల్లాలలో ఉదయాస్తమాన సేవలు ముమ్మరంగా జరిగాయి. VCI నిర్దేశించిన 6 కార్యక్రమాలను క్లబ్ ఉత్సాహపూరిత వాతావరణంలో నిర్వహించాయి. ముఖ్య అతిథిగా వెళ్లిన ఐఈసీ ఆఫీసర్ చేతుల మీదుగా సేవా కార్యక్రమాలు చేశాయి. EPE officers guest of honours గా పాల్గొని క్లబ్ ఉన్నతికి సూచనలు చేశారు. ఆర్సీలు తమ రీజన్లోని క్లబ్బులన్నింటినీ ఐఈసీ ఆఫీసర్స్ను తీసుకువెళ్లి కార్యక్రమాలు పూర్తి చేశాయి. 1 లెవెల్లో V102A జిల్లా Vasavi club Prashanth Nagar dawn to dusk సేవా కార్యక్రమాలు నిర్వహించి ముఖ్య అతిథి దొడ్డా మోహనరావు అభినందనలు అందుకున్నది. చెప్పులు కుట్టేవానికి కిట్టు, మిలిటరీ జవానుకు సన్మానం, దేవాలయంలో గరుకు స్తంభం, 4 ఐకాన్ రిజిస్ట్రేషన్స్, 3 కేసీజీఎఫ్లు విరాళాలు, నిపిడ్ కిట్టు కోసం 1500, 2 సిమెంట్ బెంచీలు, ఒక పేద విద్యార్థికి 30,000 సహాయం, ఓ క్యాన్సర్ పేషెంట్కు 5,000 సహాయం, 15 మంది యూనివర్సల్ మెంబర్షిప్ మొత్తం చెల్లింపు, 4 పేద మహిళలకు చీరలు, 5 పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. 10 మంది యూనివర్సల్ మెంబర్షిప్ మొత్తం చెల్లింపు, 4 పేద మహిళలకు చీరలు, 5 పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. జిల్లా V101A region dawn to dusk ప్రోగ్రాంలో Vasavi club Vanitha NGO colony Hanumakonda వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించి ఈ సేవా కార్యక్రమాలకు ముఖ్య అతిథి చందా శ్రీధర్ పరిశీలించారు. సిమెంట్ బెంచ్, డయాబెటిక్ క్యాంప్ నిర్వహించారు. ఒక రైతుకు సన్మానం చేశారు. మానసిక దివ్యాంగుల కిట్టు కోసం 1500 చెల్లించారు. ఈ సేవా కార్యక్రమాలు విజయవంతంగా చేసినందుకు చందా శ్రీధర్, ఐపీసీ పాల సత్యనారాయణలు, ఆర్సీ బజ్జూరి రవీందర్, క్లబ్ పిఎస్టీలను అభినందించారు. V103A Vasavi club Kotagalli Vanitha club Nizamabad dawn to డస్క్లో భాగంగా గరుకు స్తంభంను నెలకొల్పింది. ఈ కార్యక్రమంలో ఐఈసీ అధికారి Viswanatham Srinivas, governor Gattu Rani, region chairman Bompalli Raju, club president Vavilara Raj Kishan, secretary Devender, కోశాధికారి వేణు మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
V104A జిల్లా రీజన్ 6 జోన్ 1లోని VASAVI CLUB టీచర్ సూర్యాపేట నిర్వహించిన సేవా కార్యక్రమాలలో ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ మర్యాల చంద్రమౌళి గుప్తా పాల్గొన్నారు. క్లబ్ చేసిన సేవా కార్యక్రమాలు గరుకు స్తంభం ఏర్పాటు, ఆర్మీ మేజర్కు సత్కారం, నిపిడ్ కిట్కు చెల్లింపు, చెప్పులు కుట్టేవారికి మోచీ కిట్ పంపిణీ, సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేశారు. జిల్లా V101A region 6 dawn to dusk ప్రోగ్రాంలో భాగంగా VASAVI CLUB వరంగల్ చేసిన సేవా కార్యక్రమాలు: 2 సిమెంట్ బెంచెస్, డయాబెటిక్ క్యాంప్, రైతుకి సన్మానం, మోచీ కిట్, మానసిక వికలాంగుల కిట్, 10 మందికి యూనివర్సల్ క్లబ్ సభ్యత్వం, 3 కేసీజీఎఫ్లు విరాళాలు, 3 ఐకాన్ రిజిస్ట్రేషన్లు, లాంగ్ నోట్ బుక్స్ వితరణ. ఈ సేవా కార్యక్రమాలను ముఖ్య అతిథి పుల్లూరు ప్రకాష్ సమక్షంలో నిర్వహించి ఆయన అభినందనలు అందుకున్నారు. Doctor Pulluri Prakash, international vice president, Guntur Venkatanarayana, Vallala Shailaja. V501A జిల్లా రీజన్ 1 జోన్ 1లోని VASAVI CLUB Vanitha Rasipuram dawn to డస్క్లో పేర్కొన్న సేవా కార్యక్రమాలను పూర్తి చేసిందని international chief administrative vice president doctor HS Nagabhushana ప్రకటించారు. 3 KCGF విరాళాలు, నిపిడ్ కిట్కు 3 ఐకాన్ రిజిస్ట్రేషన్కు చెల్లింపు చేశారని ఆయన ధృవీకరించారు. ఆర్సీ శ్రీ లక్ష్మీప్రియ, జెడ్సీ టి చంద్యాలను అభినందించారు. V503A జిల్లా రీజన్ 3లోని VASAVI CLUB Kallakurichi, Vanitha Kallakurichi, Vasavi club Shankarapuram, Vanitha Shankarapuram, Vasavi club Chinnasalem, Vanitha Chinnasalem, Vasavi club Vanjapudi, club dawn to డస్క్లోని VCI చెప్పిన 6 కార్యక్రమాలను పూర్తి చేశాయని ఐఈసీ ఆఫీసర్ ముఖ్య అతిథి ఎస్ సత్యనారాయణన్ ప్రకటించారు. ఆర్సీ క్లబ్ పిఎస్టీలను అభినందించారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరల రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.